ఉంది. చాలా విషయాలు చాలా మంది చెప్తుంటారు. చాలా చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది కాబట్టి నిజాం సాగర్ గోదావరి.
అని జేఏసీ, రాష్ట్ర జేఏసీ పిలిపించింది. దానికి కట్టుబడి వాళ్ళ తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు నిలబడతారా లేదా అని వేచి చూడాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఏంటంటే దీనికి వ్యతిరేకంగా మన ప్రజా ఉద్యమం ఇది నిలకడగలిగింది. ఇది నిజమైన ప్రజా ఉద్యమం. మాకు తెలంగాణ అయితే తప్ప మరొక
తల్లిదండ్రులు ఆశపడితే పంతులు ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఆనాటి సిపిఐఎంఎల్ మొత్తం చిలకల గుట్టడవుల్లో కాల్చివేయబడ్డ కుమారన్నకు.
ఎవరైనా ఆంధ్ర వాడు కావచ్చు, తమిళనాడు వాడు కావచ్చు, పంజాబీ కావచ్చు, గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, భారతదేశం కావచ్చు, అమెరికా కావచ్చు, ఏ దేశమైనా సరే జై తెలంగాణ అనాల్సిందే. వాడు యాక్టరా, డాక్టరా, ఇంజనీరా, లాయరా, రైతా, శ్రామికుడా, ఎవరైతే ఏమి, ఈ భూప్రపంచంలో మనిషి అనేవాడు జై తెలంగాణ. ఎందుకని తెలంగాణ ఉద్యమం ధర్మమైనది, న్యాయమైనది. ఇందాక జిల్లా నాయకులు యాదగిరి గారు చెబుతూ ప్రణబ్ ముఖర్జీ గారు అర్ధరాత్రి ఇప్పుడు వచ్చేసింది తెలంగాణ అంటాడు ఆ మహానుభావుడు.